మీడియా సోదరులకు నమస్కారము. సంవత్సరం పొడుగునా 11 నెలలైంది మేము ప్రభుత్వంలోకి వచ్చి. ఈ 11 నెలల నుంచి ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రభుత్వానికి అవసరమైన చోట సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రజల పక్షాన మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు తెలంగాణ ప్రజలు. 10 ఏళ్ల పాలన దుర్వినియోగం చేసిండ్రని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజు పట్టం కట్టినటువంటి తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలకి మీరు కనీసం అధికారంలో ఉన్నంతసేపు ఏం చేయలేదు, ప్రతిపక్షంలో ఉన్నంతసేపు దాడులు తప్ప ఇంకొకటి తెలియదు, వ్యతిరేకించడం మాట్లాడడం తప్పించి ప్రజలకు అవసరం ఉన్న ఒక్క పని కూడా పనికొచ్చే మాట మాట్లాడనటువంటి కేసీఆర్ గురించి, అదే ఇప్పుడు మనకు 4 నెలల నుంచి కనబడనటువంటి కేసీఆర్ అయినా, విదేశాలకు తిరిగేసి వచ్చేటటువంటి కేటీఆర్ అయినా, 6 అడుగుల బుల్లెట్ అని చెప్పుకునేటటువంటి హరీష్ రావుకైనా ఈ మీడియా ముఖంగా ఒక సవాల్ ఇసురుతున్నా నేను. మీ 10 ఏళ్ల పాలన తీసుకుందాం, మా 10 నెలల పాలన తీసుకుందాం. ఈ 10 ఏళ్లలో మీరు మొట్టమొదటిదే అబద్ధంతో మొదలైనటువంటి మీ పాలన. దళితునికి ముఖ్యమంత్రిని చేస్తా, 3 ఎకరాలు గిరిజనులకి దళితులకి 3 ఎకరాలు ఇస్తా అని అబద్ధం ఆడి, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని అబద్ధం ఆడి, ఈ పేదోళ్ళకి అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని అబద్ధాలు ఆడి 10 ఏళ్లు పబ్బం గడుపుకున్నటువంటి కేసీఆర్ పాలనతో కాంగ్రెస్ పాలన పోల్చుతుంటే ఈరోజు ముక్కు మీద ఏలేసుకునేటటువంటి పరిస్థితి. మరి మేము వచ్చి 10 నెలలే అయింది. ఆ 10 నెలల్లో మీ కళ్ళకు కనబడతలేదా మేము చేసినటువంటి అభివృద్ధి? 7.5 లక్షల కోట్లు తెలంగాణ ప్రజల మీద, ప్రభుత్వం మీద అప్పుల భారం మోపింది గాక పూటకొక మాట, అబద్ధాల మాట, ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడుతుంటే నేను కొన్ని ప్రశ్నలు వేస్తా, సవాల్కు రెడీగా ఉన్నారా? ఎక్కడ రమ్మంటారా రండి, చర్చకు సిద్ధమైతే మీరు ఎక్కడికి పిలిస్తే మేమన్నా వస్తాం, మీరన్నా ప్లేసు టైము మీరు చెప్పండి, లేదంటే మమ్మల్ని చెప్పమన్నా చెప్తాం. కనీసం ఇంకిత జ్ఞానం పెట్టుకోండి. హరీష్ రావు, కేటీఆర్ మీ అయ్య ఎట్లన్నా రాడు, ఫామ్ హౌస్ ల నుంచి బయటికి రాడు, ఏదో పులి బయటికి వస్తుంది, సింహం బయటికి వస్తుంది, నక్క బయటికి వస్తుంది అని చెప్పుడు కాదు. మేము అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయా? 10 ఏళ్లలో ఎవ్వరు కూడా దేశంలో ఎక్కడ కూడా చెయ్యనటువంటి అభివృద్ధి ఈ రోజు కాంగ్రెస్ తెలంగాణలో ముంచి కూర్చోబెట్టి కుక్కలు చింపిన ఇస్తరాకు చేసి అప్పుల పాలు చేసినటువంటి తెలంగాణని ఈరోజు సరిదిద్దుకుంటూ రూపాయి రూపాయి పోగేసి ఇచ్చినటువంటి హామీల్ని ప్రతి నిత్యం అను నిత్యం మా ముఖ్యమంత్రి మంత్రి మండలి పూర్తి స్థాయిలో పనిచేసి 24 గంటల్లో 14 నుంచి 16 గంటలు మా మంత్రివర్గం పనిచేస్తోంది. ప్రజాభవన్లో మంగళ శుక్రవారాలే కాకుండా గాంధీ భవన్లో వారానికి ఒకసారి మంత్రులు కలుస్తున్నారు, ప్రజల సమస్యల్ని వింటున్నారు, అప్పటికప్పుడే సమస్యల్ని పరిష్కారం చేస్తున్నారు. ఇన్ని విధాలా కాంగ్రెస్ ప్రభుత్వం దూసుకెళ్లి ప్రజల పక్షాన పనిచేస్తుంటే నోళ్లున్నాయి కదా, నాలుక నరం లేదు కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే ఈ 10 నెలల పాలనలో ఎవ్వరు కూడా దేశంలో ఏ రాష్ట్రం కూడా 55,000 ఉద్యోగాల్ని వేయలేదు. మేము వచ్చిన ఎంబడే 100 రోజుల్లో ఉద్యోగాల్ని మొదలు పెడితే ఇప్పటి వరకు ఉద్యోగాల జాతర చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు ఎవ్వరు కూడా డిఎస్సి 11,000 డిఎస్సి చరిత్రలో మీరు గతంలో 10 ఏళ్ళు ఒక్క డిఎస్సి వేయలేదు. మేము వచ్చినటువంటి 10 నెలల్లోనే 11,000 ఉద్యోగాల్ని కల్పిస్తూ డిఎస్సి ఉద్యోగాలు పోస్టుల్ని భర్తీ చేసినాం. కులగణన గురించి రోజు రెచ్చగొట్టి ప్రజల్ని ఇంటికి వస్తుంటే, ఎవరైతే అధికారులు ఇంటికొచ్చి కులగణన గురించి మీ దగ్గర వివరాలు సేకరిస్తుంటే వాళ్ళ మీద వ్యతిరేకంగా ప్రయోగం చెయ్యమని మీ దరిద్రం పాలనలో చేసిన తప్పిదాలు కాకుండా మీరు జనగణన చేసిండ్రు. అదేడున్నది ఇంతవరకు దాని లెక్కలేదు, పత్రం లేదు, దాని మీద ఖర్చు చేసినటువంటి డబ్బు కోసమన్నా కనీసం దాని డేటా ఇయ్యలేదు. ఈ రోజు మా ప్రభుత్వం ముందుకెళ్లి కులగణన, ఈ కులగణన గురించి అవగాహన లేకుండా అసలు రెచ్చగొట్టే విధానం. ఈ కులగణన ఎందుకు చేస్తున్నాం? కులగణన చేస్తే తెలంగాణలో అట్టడుగులో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, BPL level కన్నా కింది స్థాయిలో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రభుత్వ ఫలాల్ని దక్కాలని ప్రభుత్వం ముందుకెళ్తుంటే, అందరి కులగణన చేస్తుంటే ప్రతి కులానికి చెందాల్సినటువంటి ప్రభుత్వ ఫలాలని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బాగుపడాలని అన్ని విధాల ప్రభుత్వం దూసుకెళ్తుంటే దాని మీద చర్చలు మీరు చెయ్యలేదు, చేసినోనికి చెయ్యనియ్యరు. ఇది 1931లో అప్పుడెప్పుడో బ్రిటిషోడు ఉన్నప్పుడు కులగణన చేసింది. తర్వాత 90 ఏళ్ల తర్వాత 92, 93 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే దేశంలోనే ఎవ్వరూ చేయనంత ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బుకు కొరత ఉన్న, ఆర్థిక ఇబ్బందులున్నా, ట్రెజరీలో రూపాయి లేకున్నా కూడా ధైర్యంతో ప్రజల ఆశీర్వాదంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కులగణన చేపట్టింది. కులగణన వల్ల రేపు పొద్దున అన్ని విధాల రాజకీయంగా నా కులానికి ఎంత హక్కు అని అడగడానికి ఈరోజు కులగణన పనికొస్తుంది. ఆర్థికంగా వెనుకబడినోడికి ప్రభుత్వ ఫలాల్ని అడగడానికి పనికొచ్చేటటువంటి ఇంత మంచి కులగణని ఈ రోజు మేము సేకరిస్తుంటే దాని మీద మీ వ్యంగ్యంగా మాట్లాడే మాటలు, రెచ్చగొట్టే విధానాలు. అంతేకాకుండా ఈరోజు రాహుల్ గాంధీ గారు ఆ రోజు మనము పాదయాత్రలో చెప్పిండ్రు, నిన్నటి వరకు ఎన్నికల్లో చెప్పిండ్రు, కులగణన అనేది ఎక్స్రే ఎట్లా తీస్తామో అట్లా కులగణన చేపట్టాలి అని చెప్తే ఒక అడుగు ముందుకేసి మన ముఖ్యమంత్రి గారు ఎక్స్రేనే కాదు మొత్తం health body checkup, complete body checkup చేసుకుంటే ఎట్లా రిపోర్ట్ వస్తుందో ఆ విధంగా ప్రతి ఒక్కరు ఇంట్లో ఎవరికి ఏ అవస్థలున్నా, ఏ కష్టాలున్నా, ఏ నష్టాలున్నా, నిరుద్యోగం ఉన్నా, ప్రభుత్వ ఫలం అందకపోయినా కూడా ఈ కులగణన ద్వారా ప్రజలకి ఈ రోజు ప్రభుత్వం అందుబాటులో రావడానికి ఇంత మంచి ఒకటి దేశంలో చెప్పుకోదగినటువంటి కులగణన సేకరిస్తోంది. ఇది ఏమన్నా మీరు చర్చకు సిద్ధమా అని అడుగుతున్నా, అవసరమైతే నేను ఇంత వివరంగా చెప్తున్నా, మీరు చర్చకు రండి అని అడుగుతున్నా. అంతేకాకుండా మొట్టమొదటిసారి దేశంలో ఒకే ఒక ఇచ్చినటువంటి వాగ్దానం మీద ఒకటే ఒకటి 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది రైతులకి. ఏకకాల రుణమాఫీ దేశంలో ఎవ్వరు కూడా ఒకే ఒక ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవడానికి ఏకకాల రుణమాఫీ 2 లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళకు 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. మీరు మొత్తం రైతు బంధు రైతు బంధు అని 10 ఏళ్లలో ఇయ్యని మేము ఒక్క నెలలో ఇచ్చి చూపించినాం. ఇది కదా కాంగ్రెస్ చేస్తున్నటువంటి లబ్ధి ప్రజలకి, ఇది కదా రైతులకు అండగా నిలబడుతుంది. అంతేకాకుండా ఇచ్చినటువంటి హామీలో భాగంగా 500 రూపాయలు రైతులకి బోనస్ గా సన్న బియ్యం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తోంది. ఈ రోజు మీరు ఎన్నడన్నా ఇచ్చిర్రా? కనీసం వడ్లు కొనడానికి కూడా నిరాకరించిన వాళ్ళు మీరు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చి 500 రూపాయలు వాళ్ళకి బోనస్ ఇస్తోంది. అలాగే గ్రూప్ 1 దేశ చరిత్రలో ఎవ్వరు కూడా చెయ్యనటువంటిది గ్రూప్ 1 లో 562 మందికి ఒకేసారి ఈరోజు ఉద్యోగం కల్పించి వాళ్ళకి ఈరోజు ఉద్యోగ భర్తీ చేసింది అంటే ఎవ్వరు కూడా చెయ్యనటువంటిది. ప్రతిసారి మీరున్న 10 ఏళ్లలో ఎగ్జామ్స్ పెట్టరు, పెడితే నోటిఫికేషన్ వస్తే లీకేజీలు అన్న అయితే పోస్ట్పోన్ అన్న అవుతుంది, కేసులు అన్నా పడతాయి. దానికి మీ మొక్కలకి ఏం చేయలేదు. కాంగ్రెస్ ఇచ్చిన హామీల్ని 55,000 ఉద్యోగాల్ని కల్పించడం అంటే మామూలు విషయం కాదు. ఒక్క సంవత్సరం లోపల కాదు, 6 నెలల లోపల 55,000 ఉద్యోగాలను ఇచ్చిన కాంగ్రెస్ చరిత్రతో మీరు పోల్చుకుంటున్నారు. మేము ఇచ్చినటువంటి మహిళలకు అండగా నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒకటి రక్షణ, ప్రభుత్వం ద్వారా మహిళలకి రక్షణతో పాటు సేఫ్ జర్నీ 1,30,000 మంది ఈ రోజు వరకు, 1,30,00,000 మంది ఈ రోజు వరకు మహిళలు బస్సు ప్రయాణం చేసి ఈరోజు ఆర్టీసీ నష్టాల్లో ఉండి మనం చూసినాం. ఆ రోజు 50 మంది ఆర్టీసీ కార్మికులు చచ్చిపోయిన, వేతనాలు పెంచమని, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయమని రకరకాలుగా ఉద్యమాలు చేస్తే ఆ రోజు ఆర్టీసీ ఉద్యోగస్తులు చచ్చిపోయినటువంటి దాఖలాలు, వాళ్ళు చనిపోయిన దాని మీద ప్రగతి భవన్ లో కూర్చొని బిర్యానీ పెట్టినటువంటి కేసీఆర్. కానీ ఈ రోజు ప్రభుత్వంలో అధికారంలో రాగానే మహిళలకే కాకుండా అటు ఆర్టీసీ ఉద్యోగస్తులకు కూడా నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీకి 3,000 కోట్ల రూపాయలు చెల్లించి లాభాల బాటల దిశగా పంపించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు మాట్లాడుతున్నారు ఈరోజు. అంతేకాకుండా ఇచ్చిన హామీలో 200 యూనిట్లు మేము ఉచితంగా ఇస్తామని చెప్పాం. ఇప్పటి వరకు 43 లక్షల గృహాలకి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో మాకు మీకు పోలిక ఉందా? మీరు ప్రతి సంవత్సరము ధరలు పెంచుకుంటూ పోయినరు విద్యుత్ మీద. చిన్న చిన్న పేదోని గుడిసెల్లో కూడా 500 1000 రూపాయల బిల్లులు వచ్చి కట్టలేని పరిస్థితి, కూలీ చేసుకున్నోడు కూడా. ఈ రోజు అట్లాంటిది కూడా విముక్తి కలిగించి 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు దేశంలో ఎవ్వరు కూడా ఎన్నో రాష్ట్రాలలో అధికారాలు పోతున్నాయి, వస్తున్నాయి, ఎన్నికలు అవుతున్నాయి. ఎక్కడ కూడా 500 రూపాయలకి ఎక్కడ కూడా గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం దగ్గర మేము 1000 రూపాయలకు సిలిండర్ని, 1200లకు సిలిండర్ని కొని 500 రూపాయలు ప్రభుత్వం మీద భారం వేసుకొని ప్రజలకి అనుకూలంగా ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చడం కోసం ఈ రోజు మేము 500 రూపాయలకు సిలిండర్ని అందజేస్తున్నాం. దాని మూలంగా 45 లక్షల కుటుంబాలకు ఈ రోజు సిలిండర్ పంపిణీ చేస్తున్నాం మేము. అంతేకాకుండా 4.5 లక్షల ఇందిరమ్మ ఇండ్లని ఈరోజు మేము శంకుస్థాపన చేసి ముందుకెళ్తోంది. అగ్గిపెట్టె ఇల్లు అన్నావు కేసీఆర్, కానీ ప్రభుత్వ హయాంలో ఒక్క రోజు కూడా కనీసం 20-30 వేల ఇండ్లను కూడా ఇయ్యలేదు నువ్వు. ఈ రోజు మేము 4.5 లక్షల ఇండ్లని మేము ప్రతి నియోజకవర్గానికి 119 నియోజకవర్గాల్లో 4.5 లక్షల ఇండ్లకి మేము మొదలు పెట్టాము. ఈరోజు దీనికి 22,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం ఖర్చు అవుతుంది. అయినా కూడా స్థలం ఉన్నోడికి డబ్బులు ఇస్తూ ఇల్లు కట్టిస్తున్నాం, స్థలం లేనోడికి స్థలము డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాం. ఈ రోజు మేము అన్ని విధాలా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తుంటే పొద్దుమూకుల ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడ పోయినాయి, ఆరు హామీలు ఎక్కడ పోయినాయి, 420 ఏమైంది, కాంగ్రెస్ గురించి మాట్లాడేటంత మీకు కనీసం నాలుక మీద ఉచ్చరించేటటువంటి అర్హత కూడా లేదు. 10 ఏళ్ళు మొత్తం రాష్ట్రాన్ని దోచుకొని తిన్నారు. 17,000 కోట్ల మిగులు బడ్జెట్, 72,000 కోట్ల అప్పు కేవలం 65 సంవత్సరాలలో మీ మీద భారం ఉంటే ఈ రోజు 7.5 లక్షల కోట్ల అప్పు చేసింది కాక నోటికొచ్చినట్లు వెదవ కూతలు కూస్తున్నారు. ఆరోగ్యశ్రీ ప్రైవేట్ ఆసుపత్రులకు డబ్బులు చెల్లించలేక ఆ రోజు ఎవ్వరు కూడా ఆరోగ్యశ్రీ దగ్గర తీసుకొని ఆసుపత్రిలో పోవాలంటే భయపడిండ్రు, ఆసుపత్రిలో కూడా ఎవరు ట్రీట్మెంట్ ఇయ్యలేదు. కానీ ఈ రోజు ఇంత అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రమైనా సరే మేము ఇచ్చినటువంటి హామీ నెరవేర్చడానికి కోసం 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ 10 లక్షలకి చేర్చి ఎంతో మంది పేదలకి, నిరుపేదలకి ఈ రోజు కార్పొరేట్ లెవెల్లో వైద్యం అందిస్తున్నటువంటి మా ప్రభుత్వం. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి ఈ ఆరోగ్యశ్రీని కేసీఆర్ దీన్ని కథం పట్టిద్దాం అనుకున్నా మా ప్రభుత్వం రాగానే మళ్ళీ కార్పొరేట్ లెవెల్లో పేదవాడికి కూడా గుండాపరేషన్ అయినా చేసుకోవడం కోసం ఎంత కష్టాల్లో నష్టాల్లో ఉన్నా కూడా పేదోడు పోతే కార్పొరేట్ ఆసుపత్రుల్లో డోర్లు ఓపెన్ చేయడం కోసం 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంది మా హయాంలో అని చెప్పడానికి ఈరోజు సంతోషకరం కాకుండా ఈరోజు ప్రజల పక్షాన ప్రజాపాలన నడుస్తోంది అని చెప్పడానికి ఇవే నిదర్శనం. అంతేకాకుండా హాస్టల్ విద్యార్థులకు ఎప్పుడు కూడా చరిత్రలో ఎన్నడూ కూడా చూడనటువంటిది కాస్మెటిక్సే కానివ్వండి, డైట్ కోసమే కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు మొన్న పిల్లలకి వీళ్ళు వాళ్ళు అని కాదు ఎవరికైనా సరే హాస్టల్లో ఉండేటటువంటి విద్యార్థుల కోసం ధరల్ని పెంచి వాళ్ళకి ఈరోజు వాళ్ళ ఆశీర్వాదం పొందినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు అలాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళని కూడా ఈరోజు కుల మత భేదం లేకుండా అందరి కోసం అందుబాటులో తీసుకురావడం కోసం మొన్ననే ప్రారంభించినటువంటి విషయం మనం గుర్తు చేసుకోవాలి. దీనికోసం 5,000 కోట్ల రూపాయలని ప్రభుత్వం వెచ్చించి ముందుకెళ్తోంది అన్ని హాస్టళ్ల కోసం అని కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్న. దేశంలో ఎవ్వరు చేయలేనిది ఏదో ఏదో చేస్తారు, కానీ అన్నిటికన్నా పెద్దది స్కిల్ డెవలప్మెంట్స్, అలాగే స్పోర్ట్స్ యూనివర్సిటీలు తెలంగాణలో తీసుకొని వచ్చి 11 నెలల్లో 11 ఏళ్లైనా కూడా ఇవి సాధ్యం కానటువంటి పనులని కాంగ్రెస్ ఈ రోజు చేసి చూపిస్తోంది 11 నెలల్లో. అంతేకాకుండా మూసీని మొత్తము ప్రక్షాళన చేసి తెలంగాణ ప్రజలకి ఆ మురికి నీటి బాధ నుండి, దోమల కాటు నుండి, మురికి నీటిలో నివాసం ఉండే వాళ్ళకి తప్పించడం కోసమే కాకుండా మూసీని ప్రక్షాళన చేస్తే గంగా, యమున ఇలాంటి రివర్ పేర్లే కాకుండా మూసిని కూడా ఆ రివర్ పేర్ల పక్కన పెట్టాలనే ఒక ప్రపంచ రికార్డు సాధించడం కోసం విదేశాలకి చూసి వచ్చి ఈ రోజు తెలంగాణలో మరి మూసి ప్రక్షాళన చేయాలని మా ప్రభుత్వం ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి అక్కడ మూసీలో నివాసం ఉంటున్న వాళ్ళకి సురక్షితంగా ఇందిరమ్మ ఇండ్లని, డబల్ బెడ్రూమ్ ఇండ్లని కూడా ఇచ్చి వాళ్ళకి ఖర్చుల కోసం 25,000 ఇచ్చి వాళ్ళకి సురక్షితంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుంటే మూసీలో ఉన్నటువంటి మీ కబ్జా కోర్లను రక్షించడం కోసం అడ్డంగా పండుకుంటాం, నిలువుగా పండుకుంటాం అని మాట్లాడుతున్నారు. ఈ రోజు చెప్తున్నారు, అడ్డంగానన్నా పండుకోండి, నిలువుగానన్నా పండుకోండి, ప్రభుత్వం చేసే పనులు ప్రజలకు ఉపయోగపడే పనులు. ఫోర్త్ సిటీగా కాకుండా ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతిగాంచి రాబోయే 100 సంవత్సరాల కోసం మంచి జరగడం కోసం ప్రభుత్వం తీసుకున్న డెసిషన్ ఆగేది లేదు. మీరు అడ్డం పండుకున్న బుల్డోజర్లు ఎక్కిచ్చైనా సరే ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్స్ ముందుకెళ్తది. ప్రజల ఆశీర్వాదం ఉన్నంతసేపు కాంగ్రెస్ పార్టీని గాని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గాని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గాని ఎవరు కూడా ఏలుబెట్టి చూపించినా తల్లో వెంట్రుక కూడా పీకలేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ అభివృద్ధిని ఓర్చుకోలేనటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మొన్న మనం చూసినాం కొడంగల్లో చేసినటువంటి ఘటనని, ప్రభుత్వ అధికారి మీద చేసినటువంటి దాడుల్ని మేము చూసినాము. మా సొంత జిల్లాలో రేవంత్ రెడ్డి గారి ఇలాకాలో మీరు ఏలుబెట్టబోయినరు బిడ్డ కాసుకోండి, ఇలాంటి పనులు ఎక్కడన్నా చేస్తే రేపు పొద్దున ఇక ఒక్కడు అరెస్ట్ అయ్యిండో ఆల్రెడీ, ఇంకొకడు కూడా పెద్ద తలకాయ లేచిపోయే పరిస్థితి వస్తది. ఇట్లాంటి మీ ప్రెస్టేషన్ లో మీరు 10 ఏళ్ల అధికారంలో లేకపోవటం వల్ల ఇలాంటివన్నీ మీకు లోపల నుంచి అది చంద్రముఖి వచ్చినట్ల మీరు రకరకాలుగా మీ వేషధారణలు, మీ మాటలు మారుతా ఉన్నాయి. ఖబర్దార్ కేటీఆర్ అని చెప్తున్నా, ఎవరు అధికారుల మీద కానీ పోలీసు వ్యవస్థ మీద కానీ లా అండ్ ఆర్డర్ మీద మీరు ఎవరన్నా ఇలాంటివి చేస్తే మాత్రం చూసుకుంటూ ఊరుకోదు, ఉపేక్షించదు. ఈ ప్రభుత్వం ప్రజాపాలనలో నడుస్తున్నటువంటి, ప్రజల కోసం నడుస్తున్నటువంటి పాలన కాబట్టి ఏలు పెట్టి చూస్తే ఏలు పోతది, కాలు పెట్టి చూస్తే కాలు పోతదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవసరమైన చోట సలహాలు సూచనలు ఇవ్వండి, లేదా మూసుకొని 30 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, నాకైతే గుర్తులేదు కానీ ఆ 30 మందిని కాపాడుకునే ప్రయత్నం మాత్రం చేయండి. మిగతా విషయాలలో తల దూర్చొద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ తర్వాత సోదరుడికి మాట్లాడమని కోరుతున్నాను.
పత్రికా మిత్రులకు, అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ సుజాత గారికి, రాష్ట్ర నాయకులు అర్జున్ నాయక్ గారికి, అదేవిధంగా సెక్రటరీ యాదవ్ గారికి. ఇప్పుడు వస్తుందా? వస్తుందా ఇప్పుడు? హలో, ఇప్పుడు వస్తుందా? మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా వారికి, రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గారికి, రాష్ట్ర నాయకులు అర్జున్ నాయక్ గారికి, జనరల్ సెక్రటరీ యాదవ్ గారికి, హలో, ఇప్పుడు వస్తుందా? అక్కడే ఉంది, ఇక్కడ ఇది కొడితే వచ్చింది, ఇక్కడ కొడితే వచ్చేది కాదు. ఒక్కసారి ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు వస్తుందా? ఈ కింద చూడండి మీరు, అది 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 మనోడు చెప్పింది. ఇప్పుడు వస్తుందా? హలో, ఇప్పుడు వస్తుందా? Hello, printing and electronic media మిత్రులకు, ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి సర్కార్ నవంబర్ 14వ తారీఖు నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు మరి ప్రజాపాలన ఉత్సవాలు జరుపుకోవాలని ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించడం జరిగింది. మరి కొంతమంది అంటున్నారు అవాకులు చావాకులే పేలుతున్నారు, ఏం సాధించారని మీరు 11 నెలల కాలానికి 1 ఇయర్కే చేసుకుంటున్నారు అంటున్నారు.
ఇవాళ మీరు ఒక్కసారి ప్రజానీకం, తెలంగాణ ప్రజానీకం ఈ 11 నెలల కాలంలో ఎంత అభివృద్ధి చెందిందో మనం చాలా మంది చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇవాళ విద్యా విషయాన్ని చూసుకుంటే ఇవాళ స్కిల్ యూనివర్సిటీ కానీ, అదేవిధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ రావడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా గిరిజన యూనివర్సిటీకి మరి నిధు భూములు కూడా కేటాయించడం జరిగింది. ఇవాళ ఎక్కడా లేని విధంగా మరి విద్యార్థులకు ఏదైతే ఉందో వాళ్ళకు మెస్ ఛార్జీలు పెంచడం కానీ, అదేవిధంగా మెయింటెనెన్స్ కాస్మెటిక్ ఛార్జీలు దాదాపు ఒక 40% పెంచడం జరిగింది. మరి గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒక్క రూపాయి పెంచిన పాపాన పోలేదు 10 సంవత్సరాల కాలంలో. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన 11 నెలల కాలంలోనే దాదాపు 40% వాళ్ళ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి అదేవిధంగా ఎడ్యుకేషన్లో కూడా సమూల మార్పులు వచ్చే విధంగా నూతన విద్యా విధానాన్ని తీసుకొస్తుండ్రు. గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నూతన విద్యా విధానాన్ని తీసుకురాలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కారు నూతన విద్యా విధానాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. మరి మనం అదేవిధంగా ఉద్యోగాలు చూసుకున్నట్టయితే వచ్చిన 11 నెలల కాలంలోనే దాదాపు 56,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులు 11,063 ఉపాధ్యాయుల ఉద్యోగాలు. మరి అదేవిధంగా గ్రూప్ 1 చూసాం మనం, 2 నెలల కాలంలోనే గ్రూప్ 1 ఉద్యోగాలు నియమించిన చరిత్ర ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సందర్భంగా చెప్తున్నా నేను. మరి మనం చూసాము దాదాపు 563 గ్రూప్ 1 ఉద్యోగాలు అయిపోయినాయి. గ్రూప్ 3 కూడా జరుగుతున్నాయి. నర్సింగ్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్లు ఎక్కడున్నా కూడా ప్రతి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి యూనివర్సిటీలు ఎన్ని ఖాళీలు ఉన్నా కూడా మనం చూసాం. ఇలా కేసీఆర్ గారి పాలనలో యూనివర్సిటీలు మొత్తం అస్తవ్యస్తం అయిపోయినాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది. టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి నియామకాలు జరగలేదు, మనం చూసాం. మరి ఇవాళ మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ఒక్కసారి లెక్కలు తీసి మరి దానికి జాబులు వేసే ప్రయత్నాలు కూడా జరుగుతుంది. మరి యూనివర్సిటీ వీసీలు కూడా అన్ని యూనివర్సిటీలు కూడా దాదాపు వీసీలు నియమించడం జరిగింది. ఇవాళ అదేవిధంగా విద్యారంగంలో ఒక సమూల మార్పులు తీసుకురావడానికి ఎడ్యుకేషన్ కమిషన్, దానికి సలహాలు ఇవ్వడానికి కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక దాని మీద డెప్త్ గా ఒక ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో మీరు దయచేసి గమనించండి. అదేవిధంగా ఉద్యోగాలు చూసాం మనం, విద్య చూసాము. ఇవాళ వ్యవసాయ రంగాన్ని చూస్తే 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రభుత్వంలో వ్యవసాయ రంగం కుంటుపడిపోయింది. మరి ఆయన 25,000 ఎలా ఇచ్చారో మనందరం చూసాం. నేను రైతు బిడ్డనే. ఈ 25,000 వచ్చే లోపల ఇంకో 25,000 వడ్డీతోటి వచ్చాయి, మరి అవి అంతకాడికి వచ్చాయి. కానీ ఏకకాలంలో 22,22,365 మంది రైతులకు దాదాపు 18,000 కోట్ల రూపాయలు మార్పు చేసిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేను గర్వంగా చెప్తున్నాను. ఇంకా దాదాపు 13,000 కోట్ల రూపాయలు ఉన్నాయి అక్కడ. ఏదైతే ఉన్నదో ఇంకా 22 లక్షల మంది రైతులు వాళ్ళని కూడా గుర్తించి మరి వాళ్ళకి డిసెంబర్ నాటి కూడా వస్తాయని కూడా మరి తుమ్మల గారు చెప్పారు. అదేవిధంగా రైతులకు కూడా ఏకకాలంలోనే మరి ఇవన్నీ చేశాం. మళ్ళీ అదేవిధంగా ధాన్యాల కొనుగోలు కేంద్రాలు దాదాపు 7,800 ధాన్యాల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం. పత్తి కొనుగోలు కేంద్రాలు కూడా సకాలంలో జరుగుతున్నాయి. మరి ఎక్కడ కూడా ధాన్యం తరుగును కూడా తగ్గించడం, అందరికి అందుబాటులో ఉంటాడు, రైతులకు నష్టం కాకుండా జరిగే ఉద్దేశంతో చేస్తున్నాం. మొన్న మనం చూసాం పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా మరి ఫార్మా సిటీని చూసాం మనం. ఈ ఫార్మా సిటీ కేసీఆర్ గారు దాదాపు 14,000 ఎకరాలని సేకరించారు. నేను ఒకటి చెప్తున్నా, 14,000 ఎకరాలు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డం వస్తే నువ్వు సేకరించే వాడివా? నీలాగా స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ రైతుల ముసుగులో బీఆర్ఎస్ కార్యకర్తలు గుండాలు చేసిన దాడిలాగా మేము చేస్తే నువ్వు ఒక ఎకరంగా సెంటు కూడా చేసుకునేవాడి కాదు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్కి ఏ రోజు కూడా అడ్డు రాలేదు. ఇవాళ మేము లగచర్లో ఒక కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు అయితేంది, అడిషనల్ కలెక్టర్ లింగానాయక్ గారు, సబ్ కలెక్టర్ ఉమాశంకర్ గారు వీళ్ళందరూ వెళ్ళినప్పుడు కావాలని ఒక సురేష్ అనే వ్యక్తి, కేటీఆర్ గారు, మరి అదేవిధంగా నరేందర్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి యొక్క అనుచరుడు, ప్రధాన అనుచరుడు వాళ్ళ ఉద్దేశంతో కలెక్టర్ గారిని క్లియర్ గా పక్కకు తీసుకెళ్లి ఇలా కలెక్టర్ గారి మీద దాడి చేసిన చరిత్ర ఇవాళ బీఆర్ఎస్. ఇలా మేము మరి మీరు అక్కడ ఎందుకు చేస్తున్నాం? ఫార్మాసిటీ ఏదైతే ఉందో ఆ ఫార్మాసిటీలో ఒక్కటి ఉంటే బాగుండదు, పరిపాలన వికేంద్రీకరణ ఉండాలని కాంగ్రెస్ పార్టీ భావించింది. ఒకే చోట అభివృద్ధి జరిగితే మళ్ళీ గొడవలు వస్తాయి. ఇవాళ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ అస్తిత్వం దేని మీద ఏర్పడుతుందో మనకు తెలుసు. ఇవాళ ఆంధ్రాలో మనం డెవలప్మెంట్ కాలేదని చెప్పేసి తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఇవాళ రేపు తెలంగాణ అంటే హైదరాబాద్ అంటే అయిపోయింది. వాస్తవంగా మాది ఖమ్మం, హైదరాబాద్ అన్నట్టే ఉంది ఇవాళ మొత్తం. కాకుండా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే హైదరాబాద్ రింగ్ రోడ్డు ఏదైతే ఉందో ఒక 10 క్లస్టర్లుగా చేసి ఇవాళ అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ పెడుతున్నారు. ఇండస్ట్రియల్ కారిడార్కి 1375 ఎకరాలు అవసరం ఉంటే ఆల్రెడీ 600 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది అక్కడ. మిగతా భూమి తీసుకోవాలి దుగ్యాల మండలంలో ప్రయత్నిస్తున్నప్పుడు వాళ్ళు కావాలని గొడవలు చేశారు. మనం చాలా స్పష్టంగా చూసాం మనం. అదేవిధంగా ఉపాధిలో కూడా చాలా ముందుకు వస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి అందరూ కూడా ఆ సంబంధిత ఏరియాలో ఉపాధి కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఇలా ప్రభుత్వం చేస్తుంది. మేము గతంలో చూసాం, మేము వచ్చిన తర్వాత ఉచిత విద్యుత్తు అమలు చేసాం. దాదాపు 200 యూనిట్లు ఉన్న వాళ్ళకు 43 లక్షల మంది దాకా దాదాపుగా ఉచిత విద్యుత్ ఇప్పుడు అమలైంది. మరి అదేవిధంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా చూసాం. మరి దాదాపు వాళ్ళు ఒక 40 లక్షల మంది బెనిఫిషియర్స్ కూడా ఉన్నారు. మరి అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం చూసాము. ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవాళ మహిళలు కూడా చాలా మంది అంటున్నారు, మేము ఊళ్ళలో తిరిగినప్పుడు ఖమ్మంలో అటు తిరుగుతుంటే కూడా బాగుందన్న ఇది సీరన్న, ఇది మంచి స్కీమ్ ఇది. మరి ఎందుకంటే మేము అటు ఇటు పోవాలంటే మేము 10కి పరకి మా ఇంటి ఆయన అడుక్కోవాల్సి వచ్చింది. ఇవాళ మాకు ఆ పరిస్థితి లేకుండా రేవంత్ అన్న మేము ధైర్యంగా పోయేటట్టు చేశారు. ఇవాళ ఆడవాళ్ళు 50% ఉన్నారు, వాళ్ళు అన్నింటిలో వాళ్ళ భాగస్వామి ఉన్నారు, లాయర్లు, డాక్టర్లు వాళ్ళు అన్నీ వచ్చారు. ఇవాళ వాళ్ళకి ఈజీగా ఉండాలి, అంటే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండాలి, ఇలా పెట్టారు అది. ఇవాళ అట్లాంటి స్కీమ్ కూడా చాలా ముందుకుంది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి మహనీయుడు పెట్టాడు మరి ఉచిత ఆరోగ్య బీమా. ఇవాళ ఆరోగ్య బీమాను కాంగ్రెస్ పార్టీ రాగానే 5 లక్షల నుంచి 10 లక్షలు చేసిన చరిత్ర ఇది. ఎక్కడ కూడా చేయలేదు ఈ దేశంలో. ఈ స్కీములు ఏంటంటే ఎక్కడ కూడా మీరు దయచేసి గమనించండి, ఇవి ఎక్కడ కూడా చేయలేదు. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చేసింది. రైతు రుణమాఫీ రకరకాల స్కీములు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అదేవిధంగా సర్వే అనేది ఇవాళ ఒకటి చూస్తున్నాం మనం. ఇవాళ చాలా కరెంట్ టాపిక్, పెద్ద విషయం ఇది సర్వే. ఇవాళ చాలా మంది అంటున్నారు సర్వే ఏంటి, ఇంట్లోకి వచ్చి మా డీటెయిల్స్ అడుగుతున్నారు, మా అన్ని ఆర్థిక వివరాలు అడుగుతున్నారంటే ఇది కేవలం మీ వివరాలు తీసుకొని మీకు సంబంధించిన స్కీములు అమలు చేయడం కోసం చేసేదే. నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ కూడా చెప్తున్నాను. దీనివల్ల ఎవరికి ఉన్నటువంటి స్కీములు పోవు, ఏమి పోవు. మీకు ఇదేంటంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ సంక్షేమ, విద్య, ఉపాధి, కులగణన.
యాక్చువల్గా ఏంటంటే బీసీ కులగణన అన్నప్పుడు ఇవన్నీ ఎందుకనే చాలా మందికి ఒక డౌట్ వస్తుంది. చట్ట ప్రకారం కులగణన చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు, ఇది దేశాలే చేయాలి. మోడీ సర్కారు నేను బీసీని లేసి చెప్పుకునే మోడీ ఇవాళ బీసీల కోసం ఆయన చేసింది ఏం లేదు. కులగణన చేస్తే ఎక్కడ బీసీలకు ఇవ్వబడితే ఆయన కులగణన చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇవాళ ఒక బీసీలకే కాదు ఈ కులగణన, మీరు గమనించండి. ఇవాళ ఓసీలు కానీ, ఈబీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వాళ్ళ విషయాలు అన్ని చెప్పినట్టయితే సమగ్రంగా కూలంకుషంగా రాసుకొని దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ అధ్యయనం చేసిన తర్వాత దానికి సంబంధించిన స్కీములు ఇంకా బలంగా ఇంకా పవర్ఫుల్గా ఎలా అమలు చేయాలని పెట్టడం కోసం చేసింది తప్ప ఇక్కడ వేరే ఏం లేదు. మీ ఇళ్లకు వచ్చినప్పుడు కూడా అందరూ కూడా దయచేసి దీనికి మంచిగా సహకరించండి, వాళ్ళని కూర్చోబెట్టండి. మొన్న మనం చూసాం, అధికారులు పోతే కుక్కల్ని ఉసిగొల్పిన చరిత్ర ఉంది. మనం అధికారులు వస్తే బాధ అనేది స్వయంగా కేటీఆర్ చెప్తున్నారు. మరి అట్లా ఎట్లా ఉసిగొలుపుతున్నారో చూడండి మీరు. ఇలా ఎట్లుంది కేసీఆర్ ఏంటంటే అధికారుల మీద ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇలా స్కీములు ఇరికిచ్చారు వాళ్ళు. అమేయ్ కుమార్ గారు భూముల కుంభకోణంలో ఇరికారు, జిఎస్టీ కుంభకోణంలో ఏమో మాజీ సిఎస్ సోమేష్ కుమార్ గారు ఇరికారు. మనం చూసాం ఈ రేస్ కోర్సులో దాంట్లో అరవింద్ కుమార్ గారు ఇరికారు. అంటే ప్రభుత్వం ఐఏఎస్ వాళ్ళని అడ్డం పెట్టుకుని కూడా ఇవాళ లక్షల కోట్ల కుంభకోణానికి పాల్పడరు. 10 సంవత్సరాలు మీరు చేయలేంది మేము సింపుల్ చెప్పాలంటే 10 నెలల కాలంలో చేసి చూపించింది ఇలా కాంగ్రెస్ పార్టీ అని నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్టయితే కేటీఆర్ గారు ఎప్పుడు కూడా విమర్శలకే తప్ప ఏమి ఆయన వర్క్ చేయట్లేదు, మనం చాలా స్పష్టంగా గమనిస్తున్నాం. మరి ఇలా మా ఖమ్మం జిల్లాలో కూడా మరి సీతారామ ప్రాజెక్ట్ అనేది మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి దాన్ని ఓపెనింగ్ చేశారు. మరి కేసీఆర్ నేను అడుగుతున్నా, మీరు 10 సంవత్సరాల కాలంలో ఏం చేశారు? మీరు ఎన్హాన్స్మెంట్ చేశారు కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక శనేశ్వరం ప్రాజెక్ట్ లాగా చేశారు. మరి 21 అక్టోబర్ 2023 ఏం జరిగింది? మేడిగడ్డ యొక్క పిల్లర్ కూలింది. ఇవాళ అయ్యల్లే మీ పాపం మండింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మొత్తం మీ అవినీతి చిట్టాలను బయటకు వస్తున్నాయి. ఈ రేస్ కోర్సు తోటి మీరు 55 కోట్ల రూపాయలు గడప దాటించలేదా కేటీఆర్? ఇవాళ మీరు చేసినయే మీకు ఉరితాళ్ళు అవుతున్నాయి. కేటీఆర్ మాట్లాడితే నేను జైలుకు పోతా అంటాడు. మరి ఆయనకు అంత సరదా ఏందో అంటే ఆయన ఉద్దేశం ఎట్లుందంటే ఉంటేనేమో సీట్ మీద కూర్చోవాలి, లేకపోతే జైలుకు పోవాలి. ఎందుకు కేసీఆర్ అంత వద్దరా? నా టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు జైలుకు పోతావు. మరి ఎవడరా అని నోటికో మీరు తిట్లు తిట్లే మీకు బాగా అలవాటు అయిపోయింది. నోటికి ఏదో అదే మాట్లాడుతున్నారు. ఎవడరా నన్ను అరెస్ట్ చేసేదంటారు, ఏదో మాట్లాడతారు. మీరు మారక ద్రవ్యాల మొత్తం ఏం మాట్లాడుతున్నారో మరి మాకు అర్థం కావట్లేదు అనిపిస్తుంది. కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీలో డెవలప్మెంట్ అనేది ఆగదు. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలది, ఇది ఏ ఒక్కరిది కాదు. ఇది కాంగ్రెస్ పార్టీలో సర్వతోముఖ అభివృద్ధి ఉంది. ఒకరి కోసం పెట్టిన పార్టీ కాదు, ఒకరి కోసం పెట్టినటువంటి సంక్షేమం కాదు ఇది. ఖచ్చితంగా మీరు ఎన్నడ్డు వచ్చినా కానీ మేము అభివృద్ధికి మాత్రం రాజీపడమని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను.